ఆముదాలవలస నియోజకవర్గం వంజంగిపేట గ్రామంలో రీ–సర్వే ప్రక్రియ విజయవంతంగా పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆముదాలవలస ఎమ్మెల్యే, రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ లబ్ధిదారులకు పాస్ పుస్తకాలు అందజేశారు. రీ–సర్వే ద్వారా భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని, రైతుల భూ హక్కులు స్పష్టంగా నమోదవుతాయని ఆయన తెలియజేశారు.
100% పరిష్కరించాలి. ఇనాం భూముల విలువ పరిష్కరించాలి. అలాగే ల్యాండ్ సీలింగ్ ల్యాండ్ చట్టంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని పరిష్కరించాలి. అన్ని కూడా రెవెన్యూ సమస్యలు లేనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేది చంద్రబాబు నాయుడు గారు ఆలోచన. ఆయన ప్రతిరోజు మీరు చూడండి, ఆయన మాట్లాడినప్పుడు చూడండి, మీరు టీవీలో వింటున్నారు, పేపర్లో చదువుతున్నారు. కాబట్టి దానిని ఇప్పుడు మీకు ఇది ఒక అవకాశం, మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి మీ భూమికి సంబంధించి మీకు హక్కులు కల్పించడమే ప్రధానమైన బాధ్యత. ఈ ప్రభుత్వం తాలూకా ప్రధానమైన బాధ్యత ఏంటంటే మీ భూమికి మీకు పూర్తి స్థాయి హక్కులు కల్పించడం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఉపయోగించుకోవడంలో మీ ఎవరు ఉపయోగించుకోవాలి? మీరే ఉపయోగించుకోవాలి. కాబట్టి మీరందరూ అంటే ఒక మనలో ఉన్నారా బాబాజీ మాత్రం శాతం.